హాయ్ అండి. ఈరోజు వీడియోలో మా అమ్మమ్మ గారు తయారు చేసిన విధానంలో చింత చిగురు పచ్చడి అండి. చింత చిగురుకున్న ఈనెలు తీసేసి నలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నూనె వేసుకొని దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలండి. నువ్వులు ఇలా పక్కకి తీసి పెట్టుకున్నాక చల్లారాక పౌడర్ కొట్టుకోవాలి. ఇప్పుడు మెంతులు ఆవాలు వేగిపోయిన తర్వాత ఒక 15 వరకు ఎండుమిరపకాయలు కారంగా ఉన్నవి పడతాయండి. చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు చూడండి, నువ్వులు గుండ కొట్టేసి పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో కనుక కొంచెం జీలకర్ర ఉప్పు వేసుకున్నాం అనుకోండి, నువ్వుల పొడి కింద పనికొస్తుంది, కూరల్లో కూడా చల్లుకోవచ్చండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు మెంతులు వేగిపోయాక ఈ మిశ్రమం కూడా చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి సరిపోతుందండి. ఫస్ట్ అయితే ఇలా బరగ్గా పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత మెత్తటి పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నూనె వేసి వెల్లుల్లిపాయలు వేసి వేయించుకున్నాం అనుకోండి, చింత చిగురు పచ్చళ్ళలోకి రుచి అద్భుతంగా ఉంటుందండి. చూడండి, వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసి ఈ కడాయిలో ఇంకొక స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురుని వేసి దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేయించామనుకోండి ఎండిపోయినట్టు అయిపోతుంది పచ్చడి. అప్పుడు నూనె అంతా పీల్చుకొని పచ్చడి అయితే బాగోదండి. అందుకని కొంచెం దూరగానే వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటేనే చింత చిగురు పచ్చడి అనేది సంవత్సర కాలం నిల్వ ఉంటుంది, ఎండిపోకుండా కూడా ఉంటుందండి. చూడండి, ఇలా వేయించేసుకున్న తర్వాత ఈ చింత చిగురు చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మెంతి పొడి దీంట్లోకి నువ్వుల గుండా వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని చల్లారిపోయిన చింత చిగురు కూడా వేసుకొని దీంట్లోకి ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. చింత చిగురు మాత్రం బాగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇప్పుడు చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కానీ చద్దన్నంలో కానీ వేసుకు తినండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుందండి. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నాకదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. చూడండి, పచ్చడి అనేది ఇలా ఉంటేనే సంవత్సర కాలం నిల్వ ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you, thank you so much for watching.